Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. గ్రూప్ 1 నోటిఫికేషన్ కావచ్చు, తర్వాత మనకు యూనిఫామ్ జాబ్లకు 2 సంవత్సరాల వయో సడలింపు కావచ్చు, తర్వాత మనకు DSC నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీడియోని తప్పకుండా అందరూ దయచేసి లైక్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మన యొక్క వీడియోని మరి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్లలో మరి షేర్ చేయండి. ఇక 563 పోస్టులతో మరి గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో పాత నోటిఫికేషన్ రద్దు చేశారు. సో 23 నుంచి దరఖాస్తుల స్వీకరణ అనేది చేయబోతున్నారు అనమాట. సో మే అండ్ జూన్లో ప్రిలిమ్స్ అనేది ఉండబోతుంది. అండ్ సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో పాతవారు పాత నోటిఫికేషన్లో మరి దరఖాస్తు చేసుకున్నటువంటి వారు మరి మళ్ళీ దరఖాస్తు చేయాల్సిందే. అయితే వీళ్లకు ఫీజు మాత్రం మినహాయింపు ఉంటుందని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ నిన్న తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషను మరి నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. సో పాత నోటిఫికేషన్ చూసుకుంటే మనకు 503 పోస్టులు ఉండేటివి. సో ఇప్పుడు 60 పోస్టులు పెంచడం జరిగింది. మొత్తంగా 563 పోస్టులతోని మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ నెల 23 నుంచి మరి వచ్చే నెల 14న సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అయితే సూచించారు. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో మరి గ్రూప్ 1 నోటిఫికేషన్ నెంబర్ చూడండి 4/22 నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ అయితే స్పష్టం చేసిందనమాట. అయితే వీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొందనమాట. సో ఓటీఆర్ తప్పనిసరి. కమిషన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్లో నమోదైన అభ్యర్థులు మరి నేరుగా దరఖాస్తు చేసుకోవాలి. సో ఓటీఆర్ లేని వారు కొత్తగా నమోదు చేసుకోవాలి. ప్రతి అభ్యర్థి దరఖాస్తులో తన ఓటీఆర్ మొబైల్ నెంబర్ను తప్పనిసరిగా పేర్కొనాలి. సో దరఖాస్తు రుసుము 200 కాగా పరీక్ష రుసుము 120 రూపాయలు. నిరుద్యోగులకు మరి పరీక్ష రుసుము నుంచి మినహాయింపు అయితే ఉంటుందన్నమాట. సో దరఖాస్తు మామూలుగా ఓటీఆర్కి అయితే 200 అట్లా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో మనకు అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రిలిమినరీ పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ప్రాథమిక ప్రిలిమినరీ పరీక్ష ఆబ్జెక్టివ్ టైప్లో జరుగుతుంది. మొత్తం 150 మార్కుల ప్రశ్నపత్రం ఉంటుంది. పరీక్ష వ్యవధి మరి 2.5 గంటలు. ఓఎంఆర్ విధానంలో అయితేనేమో అన్ని జిల్లా కేంద్రాల్లో మరి పరీక్ష నిర్వహిస్తారు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష. సో మనకు విధానంలో అయితేనే కంప్యూటర్ బేస్డ్ అయితేనేమో మరి ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో మరి నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇంతవరకు అయితే అది ఓఎంఆర్ లేకపోతే కంప్యూటర్ బేస్డ్ అనేది ఇంకా తర్వాత ప్రకటిస్తారు, ఇప్పుడైతే తెలియదు. సో మనకైతే పోస్టుల కేటాయింపులు ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఓబీసీ 209, ఈడబ్ల్యూఎస్ 49, బీసీఏలో 44, బీసీబీ 37, బీసీసీలో 13 పోస్టులు, బీసీడీలో 22 పోస్టులు, బీసీఈలో 16 పోస్టులు, ఎస్సీ వాళ్ళకు 93, ఎస్టీ వాళ్ళకు 52, దివ్యాంగులు వచ్చేసి 24, క్రీడాకారులు స్పోర్ట్స్ కోటా ఒక 4 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి పరీక్షలకు వారం రోజుల ముందు నుంచే మరి పరీక్ష ప్రారంభ సమయానికి 4 గంటల ముందు వరకు, సో వారం రోజుల ముందు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చారనమాట. సో మనకు షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ చెప్పాను, ఫిబ్రవరి 23 నుంచి మరి మార్చి 14 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మార్చి 23న ఉదయం 10 గంటల నుంచి 27న సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తుల్లో మార్పులు చేర్పులు అన్నాడు. అంటే ఎడిట్ ఆప్షన్ కూడా ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ఎడిట్కి కూడా దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇచ్చారనమాట. ఇక ఇటువైపున మనకు ఏంటి అర్హత ఏంటి, ఏం సంగతి అనేది పేర్కొన్నాడు. ఏ ఏ పోస్టులకు అంటే డిఎస్పి లాంటి పోస్టులకు మరి ఎత్తు ఎంత ఉండాలి, మరి అట్లాంటి అర్హతలు కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక మనకు 18 నుంచి 46 సంవత్సరాలు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు 5 ఏండ్ల వరకు, దివ్యాంగులకు 10 ఏండ్ల వరకు, మాజీ సైనికులు మరి ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా వయో సడలింపు అనేది ఉంది. కాబట్టి సో మీరు ఈ యొక్క అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్ 1కి అప్లై చేసుకోవచ్చు. అయితే గ్రూప్ మెయిన్స్ పరీక్ష సిలబస్ ఏ విధంగా ఉంటుందని కూడా క్లియర్గా కరెక్ట్గా ఇచ్చాడు అనమాట. సో మెయిన్స్ హైదరాబాద్లోని మరి కేంద్రాల్లో జరుగుతుంది అనమాట. అంటే హెచ్ఎండిఏ పరిధిలోనే జరుగుతుంది మెయిన్స్ మాత్రం. అయితే ఈ పరీక్ష మరి డిస్క్రిప్టివ్ విధానంలో ఉంటుందన్నమాట. సో జనరల్ ఇంగ్లీష్ పరీక్ష మరి 150 మార్కులకు 3 గంటల్లో ఉంటుందన్నమాట. సో ఇక paper 1, paper 2, paper 3, paper 4, paper 5 and paper 6 మొత్తం 6 పేపర్లు ఉంటాయన్నమాట. ఇవి మనకు మెయిన్స్ పరీక్షా విధానం గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇక భర్తీ చేయనున్నటువంటి పోస్టులు ఇవే. మనకు డిప్యూటీ కలెక్టర్లు 45, డిఎస్పి 115, సిటిఓ 48. సో ఈ విధంగా పోస్టుల సంఖ్య మీరు చూసుకోవచ్చు. 2 సార్లు పరీక్షల రద్దు చేసి ఇప్పుడు మూడోసారి ముచ్చటగా మనం గ్రూప్ 1 పరీక్ష రాయబోతున్నాం. 563 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ ఇచ్చారు. సో 23 నుంచి 14 వరకు, మార్చి 14 వరకు దరఖాస్తులు, అందరూ మళ్ళీ దరఖాస్తు చేయాల్సిందే. కొత్త వారు మాత్రమే ఫీజు చెల్లించాలి. మే లేదా జూన్లో ప్రిలిమ్స్ పరీక్ష, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్స్ ఉండబోతుంది. పాత నోటిఫికేషన్ మరి రద్దు చేసినటువంటి tspsc రాష్ట్ర చరిత్రలో నోటిఫికేషన్ రద్దు ఇదే తొలిసారి. నిజంగా అసలు నోటిఫికేషన్ రద్దు అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నోటిఫికేషన్ రద్దు చేసిన ఒక విత్ ఇన్ 1 అవర్లోనే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో వీళ్ళేమంటే అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చే దానికంటే సో కొత్త దాన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వడమే బెటరు అని చెప్పేసి నిర్ణయించుకున్న తర్వాతనే ఇలా చేశారని చెప్పేసి చెప్పవచ్చు. తర్వాత ఎంపీడీఓ పోస్టులే మరి 140 ఉన్నాయంట. ఆ తర్వాత అత్యధికంగా మరి 115 డిఎస్పి పోస్టులు ఉండడం అయితే జరిగిందనమాట. సో మనకు దీనికి సంబంధించినటువంటి విద్యా అర్హతలు ఇందాక చెప్పాను కదా, అంటే కొన్ని కొన్ని పోస్టులకి సపరేట్గా ఒక స్పెసిఫికేషన్తో విద్యా అర్హత స్పెషలైజేషన్తో మరి అక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అడుగుతున్నారు కాబట్టి అది మీరు చూసుకోవచ్చు. ఇదంతా వివరణ ఇస్తే వీడియో చాలా లెంత్గా అవుతుంది, ఎవరు చూడరు. పోస్టుల వివరాలు, సంఖ్య, వయోపరిమితి అండ్ వారికి వచ్చినటువంటి వేతనం కూడా, నెలకి ఎంత వేతనం వస్తుంది అనేది కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. Deputy collector, civil services executive branch దీనికి సంబంధించి 45 పోస్టులు ఉన్నాయి. మనకు వయోపరిమితి 18 నుంచి 46. సో మనకు వేతనం వచ్చేసి 58,850 నుంచి 1,37,050 రూపాయల వరకు మరి వేతనంగా స్కేల్గా పేర్కొన్నారనమాట ఇక్కడ నోటిఫికేషన్లో. సో ఈ విధంగా అన్ని డీటెయిల్స్ మీరు వివరంగా చూసుకోవచ్చు. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, దీని యొక్క పీడిఎఫ్ నేను అక్కడ డైరెక్ట్గా షేర్ చేస్తానన్నమాట. రైట్, ఇక 563 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్. సో నమస్తే తెలంగాణ పేపర్లో రాస్తారు. 20 రోజులు ఆలస్యంగా వచ్చింది మనకు. జాబ్ క్యాలెండర్ పాటించకపోయినా కానీ జాబ్ క్యాలెండర్ ఉన్నటువంటి అదే నెలలో ఫిబ్రవరిలో ఇస్తామన్నారు, ఫిబ్రవరి 1వ తారీఖు రావాల్సింది 20 రోజులు లేటుగా వచ్చింది అన్నట్టుగా ఇచ్చారనమాట. సో తర్వాత మళ్ళీ మనకు కేసుల చిక్కు అన్నట్టుగా ఎందుకు మరి నమస్తే తెలంగాణ వాడు రాశాడు. గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దును కొంతమంది అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారంట. మరి మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేయాల్సి రావడం, కొత్త వారు దరఖాస్తు చేయనుండడంతో పోటీ ఎక్కువ అవుతుంది అన్నటువంటి వాదనలు వచ్చాయి. పోటీ ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే వయో పరిమితి అనేది 2 సంవత్సరాలు పెంచారు కాబట్టి ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పోటీ ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది గ్రూప్ 1కి. ఇక రేపటి నుంచి కానిస్టేబుల్లకు శిక్షణ ఇవ్వనున్నారు. సో దానికి సంబంధించినటువంటి మొదటి దశలో మరి ఎంతమందికి 9333 మందికి తర్ఫీదు, రాష్ట్ర వ్యాప్తంగా 28 శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం అయితే జరిగిందన్నట్టుగా మనకు ఈరోజు ఇవ్వడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్. ఏ వార్తా పేపర్ తీసుకున్నా ఈరోజు మొత్తం అదే వార్త ఉన్నది, సేమ్ న్యూస్, కాకపోతే ఒక్కొక్క దాంట్లో కొంత మరి కొత్త ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి అన్ని చూపిస్తున్నాను మీకు. సో పెరిగిన పోస్టుల సంఖ్య మనకు తెలుసు. సో హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయబోతున్నారు. ఇక్కడ చూడండి, మనకు గ్రూప్ 1కు తీవ్రమైనటువంటి పోటీ ఉండనున్నది. ఎందుకు అంటే వయోపరిమితిని 44 సంవత్సరాల నుండి 46 సంవత్సరాలకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకున్న సంగతి మీకు తెలిసిందే కాబట్టి సో ఇప్పుడు పోటీ అనేది అధికంగా ఉండబోతుంది. కేసు ఉపసంహరణతో లైన్ క్లియర్ అయింది. యాక్చువల్గా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ కేసును వాపస్ తీసుకున్నారు కాబట్టి అక్కడితో ఇది క్లియర్ అయినట్టుగా తెలుస్తుంది. తర్వాత మహిళా పోస్టులపై స్పష్టత ఏది అన్నట్టుగా కూడా ఇక్కడ మహిళా పోస్టులపై మరి స్పష్టత ఏది, మహిళలకు కేటాయించిన పోస్టులపై tspsc మరి స్పష్టత ఇవ్వలేదు. గతంలో గ్రూప్ 1 నోటిఫికేషన్లో కేటగిరీల వారీగా ఇస్తూనే మరి బీసీలో మహిళలకు పోస్టులు, ఎస్సీలో ఎస్టీలో పోస్టుల వివరాలను ఇచ్చారు. కానీ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అమల్లోకి వచ్చినటువంటి సమాంతర రిజర్వేషన్ల అమలుకు మరి మహిళలకు 33.33% కారణంగా పోస్టుల వివరాలను నోటిఫికేషన్లో వెల్లడించలేదు. ఇందులో కొత్త రోస్టర్ విధానాన్ని కూడా అమలు చేయనున్నారన్నమాట. సో నోటిఫికేషన్లో సిలబస్ వివరాలు, జోన్ల వారీగా, రిజర్వేషన్ల వారీగా పోస్టుల వివరాలను కమిషన్ అయితే వెల్లడించింది అన్నట్టుగా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక జూన్ 10 నుంచి TSPE set schedule విడుదల చేసినటువంటి ఉన్నత విద్యా మండలి మార్చి 14 నుంచి దరఖాస్తుల స్వీకరణ. సో TSPE set 2024 షెడ్యూల్ను మరి తెలంగాణ ఉన్నత విద్యా మండలి chairman professor R Limbadri, Satavahana university VC professor S Mallesh సోమవారం విడుదల చేస్తారనమాట. సో దీనికి సంబంధించి మార్చి 12వ తేదీన PE set notification విడుదల చేయనున్నట్లు తెలిపారనమాట. 14 నుంచి దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరించనున్నారు. రైట్, మరో 2 ఏళ్ల వయోపరిమితి పెంచారనమాట. యూనిఫామ్ జాబ్లకి యూనిఫామ్ సర్వీస్ గరిష్ట వయోపరిమితిపై సర్కారు ఉత్తర్వులు జారీ చేశారనమాట. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో భాగంగా వివిధ యూనిఫామ్ సర్వీసులకు మరి గరిష్ట వయోపరిమితిని మరో 2 ఏళ్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని యూనిఫామ్ సర్వీసులకు సంబంధించి రాబోయే రిక్రూట్మెంట్లకు ఇది వర్తించనున్నదనమాట. సో యూనిఫామ్ సర్వీసుల పరిమితిలోకి వచ్చేటటువంటి వివిధ సర్వీసులు, కేటగిరీల పోస్టులు ఇవే అనమాట. యాక్చువల్ పోలీసు, అగ్నిమాపక, జైళ్ల శాఖ, తర్వాత స్పెషల్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఫోర్స్ ఉంటుందన్నమాట అది, తర్వాత ఎక్సైజ్, రవాణా, అటవీ శాఖ ఉద్యోగులకు అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఉద్యోగాలకు కానీ సో 5 ఏళ్ల గరిష్ట పరిమితిని పెంచుతూ మరి ఇప్పటికే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందనమాట. సో దీంతో మరి నిరుద్యోగుల నుంచి పెద్ద సంఖ్యలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు అందడంతో మరింత మంది నిరుద్యోగ యువతకు అర్హత కల్పించే ఉద్దేశంతో యూనిఫామ్ సర్వీసెస్ కూడా మరి గరిష్ట వయోపరిమితిని మరో 2 ఏళ్లు పెంచుతూ నిర్ణయం తీసుకుందనమాట. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర గెజిట్లో ఈ నెల 8న నోటిఫికేషన్ను మరి పబ్లిష్ చేశారనమాట. సో 8న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కూడా ఉత్తర్వులు జారీ చేశారనమాట. సో ఇది వెరీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. కానిస్టేబుల్ అలాంటి జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా మరో 2 ఏళ్ళు వయోపరిమితి అయితే పెంచడం అయితే జరిగిందనమాట.
ఇక DSC చూద్దాం. ఎన్నికల కోడుకు ముందే mega DSC రాబోతుంది అన్నట్టుగా మనకు అన్ని దినపత్రికలలో ఇచ్చారనమాట. సో నోటిఫికేషన్ జారీకి మరి కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ, నోటిఫికేషన్ విడుదల చేసి మరి ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్ని వేల పోస్టులు రాబోతున్నాయి? 12,500 ఉపాధ్యాయ పోస్టులకు mega DSC ద్వారా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. కానీ ఒక పేపర్లోనేమో మరి 11,000 అని ఇచ్చారు, ఒక పేపర్లోనేమో 12,000 అని ఇచ్చారు. క్లారిటీ అయితే కొద్దిగా లేనట్టుగా కనిపిస్తుంది, కానీ చూడాలి. ఇక వెలుగు న్యూస్ పేపర్లో చూడండి, 11,000 పోస్టులతో mega DSC, 2-3 రోజుల్లో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్నటువంటి సర్కారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాత రద్దు చేసేసి దానికి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారని అనుకున్నారు. కానీ ఉన్నటువంటి నోటిఫికేషన్కి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వకుండా పాత నోటిఫికేషన్ రద్దు చేసి సో కొత్త కొత్త పోస్టులను అందులోనే కలిపేసి మరి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకు ఇక్కడ 11,000 పోస్టులు అన్నారు. సుమారుగా DSC పోస్టులు ఏ విధంగా ఉన్నాయన్నట్టుగా ఒక్కసారి చూస్తున్నట్లయితే ఎస్జిటి 6,500 పోస్టులు ఉండబోతున్నాయి, ఎస్ఏ 2,800, పండిట్ పోస్టులు 700, పీఈటీ 180. అయితే ఇది సుమారుగా అండి అప్రమాక్సిమేట్లీ ఇది. సో ఇది ఫైనల్ కాదు, ఇది చూసి ఎవరు కూడా మరి భయపడనటువంటి అవసరం అయితే లేదు. మెగా DSC తో పాటు tet కూడా ఉండబోతుందంట. సో వచ్చే వారం ప్రకటన విడుదలయ్యేటటువంటి అవకాశం. సో మనకు త్వరలో తెలంగాణలో మరి మెగా DSC తో పాటు ఇక్కడ క్లారిటీ ఉంది, tet నోటిఫికేషన్ కూడా జారీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందంట. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే వారంలో ఈ ప్రకటన విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలో mega DSC నిర్వహిస్తామని ప్రభుత్వం ఇంతకు ముందు ప్రకటించిన విషయం తెలిసిందే. గత ప్రభుత్వం 5,089 టీచర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. అభ్యర్థులు దరఖాస్తులు కూడా మరి చేసుకున్నారు. అయితే మరిన్ని పోస్టులను మరి జత చేసి మరి mega DSC నిర్వహిస్తామని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రకటించింది. కాబట్టి మరి ఇక్కడ అందులో భాగంగా మరో 6,000 ఖాళీలను గుర్తించినట్లు తెలిసిందనమాట. సో గతంలో ప్రకటించినటువంటి పోస్టులతో పాటు కొత్తగా గుర్తించిన పోస్టుల భర్తీ కోసం త్వరలోనే mega DSC ప్రకటించనున్నారనమాట. సో ఇందులో భాగంగా మరి గత నోటిఫికేషన్ కు మరి అనుబంధ నోటిఫికేషన్ మరి మరో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం అయితే ఉన్నది. ఈ విషయమై సోమవారం అధికారులు ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారనమాట. సో ఇప్పటి వరకు tet పాస్ కాని వారి కోసం మరో అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. సో పైగా ఉపాధ్యాయుల పదోన్నతులకు సంబంధించి సమస్య కూడా ఉంది కాబట్టి tet నోటిఫికేషన్ ద్వారానే మరి కొంతవరకు పరిష్కరించవచ్చని భావిస్తున్నారు. కాబట్టి tet ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలంటే tet పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉంది. అయితే చాలా మందికి tet లేదు కాబట్టి దాంతో tet నోటిఫికేషన్ జారీ చేస్తే అభ్యర్థులతో పాటు మరి ఉపాధ్యాయులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారు. సో నిన్న సీటెట్ ఫలితాలు విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇచ్చారనమాట. సో మొత్తానికైతే DSC నోటిఫికేషన్ 11,000 లేదా అంటే 12,000 పోస్టులతోని భర్తీ కానున్నదనమాట. సో నోటిఫికేషన్ వెయ్యనున్నారు. సో దీంతో పాటుగా ఇదే వారంలో వచ్చి ఖచ్చితంగా వచ్చే వారం మంత్ ఎండింగ్ లో అంటే మనకు మార్చి ఫస్ట్ లోపు, అంటే ఎన్నికల కోడ్ ఎప్పుడైతే రాబోతుంది మరి ప్రభుత్వానికి తెలిసే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఖచ్చితంగా మరి ఆఫీసర్లు చెప్తారు కాబట్టి అంత లోపలనే ఈ యొక్క నోటిఫికేషన్ వెయ్యాలని చెప్పేసి అయితే భావిస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో తప్పకుండా మరి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.